శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది? మిథునానికి అధిపతి అయినటువంటి వాడు బుధుడు రవితో కలిసి ధనమందు ఉన్నాడు. ధనంలో ఉండేవాడంటే సామాన్యమైనది కాదు. మిథునానికి మిథునంలో గురుడు ఉన్నాడు. గురుడు మిథునంలో ఉన్నాడంటే సామాన్యం కాదు. శుక్రుడు, గురు శుక్రుడు కలిసి ఉన్నారు. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే దేవతల రాజు గురువు, దేవతల గురువు రాక్షస గురువు, ఇద్దరూ కలిసి ఒక దగ్గర ఉన్నారంటే అందుకే అంటారు గురు శుక్రుడు కలిసి ఉంటే గురు గురువు రవితో కలిసి ఉన్న మూఢము, శుక్రుడితో రవి కలిసి ఉన్న మూఢము. అంటే గురు మూఢము, శుక్రు మూఢము. శుక్రుడితో కలిసిన రవి ఉన్నా శుక్రు మూఢము, గురుడితో కలిసి ఉన్నటువంటి రవి ఉన్నా గురు మూఢం. గురు గురుడు శుక్రుడు ఇద్దరు కలిసి ఉంటే రాజయోగం. ఈ రాజయోగాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా అనుకున్నట్టుగానే జరుగుతాయి. ఊహించని పరిణామాలు ఎదురవును. ఊహించని అది అంటే ఊహకు అందనటువంటి విషయాలు. అది ఊహించినది ఎప్పుడు కూడా ఓ లాటరీ తగిలింది అనుకోండి, అది ఊహించిన ఊహించలేదు, ఏదో సరదాగా కడతారు వచ్చింది. అలాగా ఊహించనటువంటి విషయాలు అవన్నీ కూడా ఒక పాజిటివ్ థింగ్స్ వస్తాయి. ధనము చేతికి అందుతుంది, ఏదైనా వ్యాపార రీత్యా లాభాలు వస్తాయి. ఎవరో పాత బాకీలు ఏమైనా రావాల్సినవి ఉండవలసినవి ఏమైనా ఉంటే మనం ఒకళ్ళు మర్చిపోయిన పో పో బాకీలు అంటారు కొన్ని, మర్చిపోయి వాళ్ళు మనకి మోసగించి పట్టుకుపోయారు. అలాంటివి ఏమున్నా సరే అది అనుకోకుండా తటేసి మనకు దొరుకుతుంది, తటస్థించి మనకు లభ్యమవుతుంది అనేటువంటి ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ గోచారం ఏముందంటే గోచారంలో సూచనాప్రాయంగానే చెప్తారు. అందరికీ ఇవన్నీ జరగాలని లేదు. మిథున రాశి వారికి కొన్ని రకాలుగా సుఫలితాలు ఉన్నాయి, ఆర్థిక లాభాలు ఉన్నాయి, విద్యార్థులకు విద్యాలాభం ఉంది, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తున్నాయి. అనుకున్న కార్య శుభకార్యాల్లో కొన్ని కొన్ని శుభకార్యాలు ఏదైతే తలపెట్టాం ఆ కార్యక్రమాలన్నీ కూడా అనుకున్నట్టుగానే అది మంచి ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చూసుకున్నాం. మొన్నటి వరకు సన్నగిలిపోయింది, బాగా దెబ్బతింది. దెబ్బతిన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం మిథున రాశి వారు భూమిని పట్టుకొని వ్యాపారం చేస్తే మంచి అత్యధిక లాభం పొందుతారన్నది ఇదా యథార్థము. అలాగే రైతాంగం, రైతులు పంటను పండించుకున్నటువంటి రైతులు ఏదైతే ఉన్నారో వర్షధారతో బాధపడుతూ ఈ తుఫాను బీభత్సాలతో నష్టపోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా లాభదాయకంగా ఉంటుంది. మిధున రాశిలో ఉన్నటువంటి రైతాంగానికి అన్ని రకాలుగా లాభదాయకంగానే ఉంటుంది. భూములు క్రయాలు విక్రయాలు చేసినటువంటి వాళ్ళు కూడా మనకి మీడియేషన్ చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారమే కాకుండా కొంతమంది ఏముందంటే రైతులే తన భూములు కొనుక్కోవడం అమ్ముకోవడం అలాగా చేసినటువంటి రైతులకు కూడా బాగుంటుంది. పాడి పంట కలిసి వస్తుంది, పాడి కలిసి వస్తుంది, పంట కలిసి వస్తుంది. ఏవైనా ఆవులు, గేదెలు, ఆ తర్వాత మేకలు, ఇవన్నీ ఏదైతే మన పశుపక్ష మన పెంపుడు జంతువులు లాంటివి ఏదైతే మనం కొనుక్కుంటూ పోషిస్తామో వాటి వల్ల కూడా లాభదాయకంగా ఉంది, నష్టపోరు అని చెప్తుంది. అంతకుముందు కొద్దిగా నష్టపోయారు, కొన్ని కోళ్ళ ఫారాలు పెట్టిన వాళ్ళు కూడా దెబ్బతిన్నారు ఈ మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు అన్ని రకాలుగా బాగుందని చెప్పచ్చు. కోర్టు వ్యవహార చిక్కుల్లో ఉన్నటువంటి వాళ్ళ విషయాన్ని చూసుకుందాం. కోర్టు వ్యవహార చిక్కుల్లో క్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది. ఆ క్లిష్టమైన దాన్ని కూడా మీరు కొద్దిగా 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 ఇప్పుడు పైకి ఉపశమనం కలుగుతుంది. అది క్లియరెన్స్ అన్నది ఒక రెండు మూడు నెలల్లో పడుతుంది, క్లియరెన్స్ వస్తుంది, భయం పడాల్సినటువంటి పని లేదు. కొంత వరకు కూడా బాగుంది కాబట్టి ఇక్కడ పాజిటివ్ థింగ్స్ అంటే మంచి శుభ పరిణామాలు కలిగి ఉన్నాయి కాబట్టి మిధున రాశి వారికి అన్ని విధాలా మంచిగా జరుగుతుంది. నిరుద్యోగులకు కూడా కొద్ది కొద్ది కష్టమైనా సరే ఉద్యోగ ప్రయత్నము చెయ్యండి, వదలొద్దు. ఏదైనా కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. బుధగ్రహాన్ని, బుధుడికి అను అనుగ్రహం పొందినటువంటి వినాయకుడిని కూడా మీరు ఆరాధించుకున్నట్టుగైతే అన్ని విధాల సుఫలితాలు మీకు కలుగుతాయి. మీరు ఎప్పుడు కూడా వినాయకుడిని ఆరాధించండి. మీ ఇప్పుడు ఉన్నటువంటి మిధున రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా వినాయక ఆరాధన చెయ్యండి, మంచి సుఫలితాలు ముందుకి ఉంటాయి. మళ్ళీ మరి ఒకసారితో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.